హాయ్ అండి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మరొక కొత్త పథకానికి శ్రీకారం అయితే చుట్టింది. యువ వికాసం పేరుతో ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకం కింద లక్ష నుంచి మూడు లక్షల వరకు రుణాలు అయితే ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఈ రోజు నుంచి యువ వికాసం దరఖాస్తులు ప్రారంభం. తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల ప్రక్రియను సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు అయితే ప్రారంభించనున్నారు. ఏప్రిల్ ఐదు వరకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. నిరుద్యోగ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతకు స్వయం ఉపాధి కోసం లక్ష నుంచి మూడు లక్షల వరకు రుణాలు అయితే అందించనున్నారు. ఇందులో అరవై నుంచి ఎనభై శాతం వరకు రాయితీ ఉంటుంది. ఆరు వేల కోట్లతో ఐదు లక్షల మంది యువతకు రుణాలు ఇచ్చేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు సమాచారం. దరఖాస్తు చేసుకోవడానికి T G O M B M M S dot C G G dot G O dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఈ రోజు నుంచి అయితే ఈ దరఖాస్తు ప్రక్రియ మొదలు కానుంది.